తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం, ఏపీలోని విజయవాడలో వరద బీభత్సంతో ముంపులో చిక్కుకుపోయిన ప్రజలను కాపాడేందుకు, బాధితులకు తక్షణ సేవలు అందించేందుకు అధికారులు డ్రోన్ సేవలు వినియోగించి సక్సెస్ అయ్యారు. ఇప్పటిదాకా వరదల్లో సహాయానికి, ఇతర పనులకు ఏరియల్ సర్వే చేసేందుకు డ్రోన్స్ ను వినియోగించారు. సహాయక చర్యల్లో డ్రోన్స్ పాత్ర కీలకం. మరి ఈ డ్రోన్స్ విపత్కర పరిస్థితుల్లో ఎలా ఉపయోగపడ్డాయో చూద్దాం. విజయవాడలో వరద వల్ల ప్రభావితమైన లోతట్టు ప్రాంతాల్లో చిక్కుకున్న వారికి డ్రోన్స్ ద్వారా ఆహారం, ఔషధాలు, తాగునీరు వంటివి అందించేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. బోట్లు, హెలికాప్టర్లు సైతం వెళ్లలేని ఇరుకు ప్రాంతాల్లో ఆహార సరఫరాకు ప్రత్యామ్నాయ మార్గంలో భాగంగా ఈ డ్రోన్ల వినియోగంపై దృష్టి పెట్టింది ప్రభుత్వం. ఇందుకోసం 3 డ్రోన్లతో విజయవాడ కలెక్టరేట్ వేదికగా ట్రయల్ రన్ నిర్వహించింది. ఓ మినీ హెలికాప్టర్లా ఉండే ఈ డ్రోన్లు ఎంత బరువును మోయగలవు, ఏ ఏ ప్రదేశాల వరకు వెళ్లగలవు, అలాగే మార్గంలో ఎక్కడైనా చెట్లు, స్తంభాలు వంటివి వస్తే ఎలా తప్పించుకొని వెళ్లి రాగలవు తదితర అంశాలను పరిశీలించారు. మనుషులు వెళ్లలేని ప్రాంతాలకు కూడా డ్రోన్స్ వెళ్లి సహాయం చేయగలవు. అనుకున్నదే తడవుగా విజయవాడలో డ్రోన్ల ద్వారా వరద సహాయాన్ని అందజేస్తుంది సర్కార్. పడవలు చేరుకోలేని వివిధ ప్రాంతాల్లో డ్రోన్ల ద్వారా ఫుడ్ ప్యాకెట్స్ ను సరఫరా చేసింది. దాదాపు 16 డ్రోన్ల ద్వారా 10,000 ఆహార పొట్లాలు సరఫరా అయ్యాయి. ఇంకా డ్రోన్ల ద్వారా సరఫరా కొనసాగుతుంది. సహాయక చర్యల్లో 5 లక్షల ఆహారం, నీళ్ల ప్యాకెట్లు సిద్ధం చేసి పంపిణీ చేసింది. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చేరుకోలేని చోటుకు కూడా హెలికాప్టర్లు, డ్రోన్ల ద్వారా ఆహారం అందించారు. 3 పూటల ఆహారం అందించారు. విజయవాడలో 36 డివిజన్స్ లో విధుల్లో ఉన్న అధికారులే ఆహార పంపిణీకి బాధ్యత వహించారని ప్రభుత్వం కూడా చెప్పింది. అలా డ్రోన్లు కూడా వారి సహాయానికి వారధిలా నిలిచాయి. సీఎం చంద్రబాబు నాయుడు స్వయంగా ట్రయల్ రన్ను పర్యవేక్షించాక దాదాపు 8 నుండి 10 కిలోల వరకు ఆహారం, మెడిసిన్, తాగునీరు వంటివి తీసుకెళ్లొచ్చని అంచనాకొచ్చారు. అయితే వీటిని ఏ మేరకు వినియోగించుకోవచ్చో చూసుకుని వీలైనన్ని ఫుడ్ డెలివరీ డ్రోన్లు సిద్ధం చేయడానికి ప్లాన్ చేశారు. అన్ని అమల్లో పెట్టారు, సక్సెస్ కూడా అయ్యాయి.
తెలంగాణ రాష్ట్రంలో తొలిసారిగా ఖమ్మం వరదల్లో చిక్కిన బాధితులకు సేవలందించేందుకు డ్రోన్స్ వినియోగించారు. అవసరమైన ప్రాంతాల్లో డ్రోన్ల ద్వారా బాధితులకు సకాలంలో లైఫ్ జాకెట్స్, తాళ్లను పంపించి ప్రాణాలను రక్షించారు. దీంతో ఎమర్జెన్సీ సేవల్లోనూ డ్రోన్స్ ను వాడి అధికారులు సక్సెస్ అయ్యారు. కూసుమంచి మండలం నాయకన్గూడెం వద్ద పాలేరు అలుగుల ప్రాంతంలో ముగ్గురు మనుషులు వరదలో చిక్కుకున్నారు. ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు వారి నివాసాన్ని వరద చుట్టుముట్టడంతో ఇంటి పైభాగంలో ఉండిపోయారు. వారిని కాపాడేందుకు డ్రోన్స్ వినియోగించారు. అలాగే 2 ఏళ్ల కిందట హైదరాబాద్, వరంగల్ వంటి సిటీల్లో ముంపు ప్రాంతాల్లోని కాలనీల్లో సాయం కోసం ఎదురుచూసే బాధితుల గుర్తింపులో డ్రోన్ల పాత్ర కీలకంగా మారింది. ప్రస్తుతం వచ్చిన వరదల్లోనూ డ్రోన్స్ ను ఎమర్జెన్సీ సేవలకు వినియోగించారు. పోలీసులు, డిఆర్ఎఫ్ టీంలు వెళ్లలేని ప్రాంతాల్లో, గల్లీల్లోనూ, అపార్ట్మెంట్స్, ఇండ్లలో ఉండిపోయిన బాధితులకు డ్రోన్ల ద్వారా ఫుడ్, వాటర్, మెడిసిన్ వంటివి సరఫరా చేశారు. గత ఆదివారం మున్నేరుకొచ్చిన భారీ వరదతో ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ పై 9 మంది చిక్కుకుపోయారు. వరద భారీగా పెరగటంతో బ్రిడ్జిపై ఓ పక్కన ఎత్తైన స్థలానికి చేరి బిక్కుబిక్కుమంటూ ఉండిపోయారు. ఉదయం 9 గంటలకు వరద నీరు మరింత పెరగటంతో బ్రిడ్జ్ పైకి చేరుకున్న వీరిని రక్షించేందుకు ఎలాంటి మార్గం కనిపించలేదు. మధ్యాహ్నం 2 గంటల సమయంలో అధికారులు 2 డ్రోన్స్ ని పంపి వీరి పరిస్థితిని తెలుసుకుని డ్రోన్ల ద్వారానే లైఫ్ జాకెట్స్, ఆహారం, తాగునీరు పంపించారు. ఇలా అనేక చోట్ల డ్రోన్స్ ఉపయోగిస్తున్నారు. యూపీలో అయితే ఏకంగా తోడేళ్లను పట్టుకునేందుకు ఆపరేషన్ బేడియా కోసం థర్మల్ ఇమేజ్ టెక్నాలజీ డ్రోన్లను వినియోగిస్తున్నారు. వైనాడ్లోని వరదల్లో శిథిలాల కింద చిక్కుకుపోయిన మనుషులను గుర్తించడానికి రేడార్ డ్రోన్స్ ను వాడారు. విజయవాడ, ఖమ్మం జల దిగ్బంధనాలను కూడా డ్రోన్లే చూపించాయి. ఇలా విపత్కర పరిస్థితుల్లో మనుషులు వెళ్లలేని ప్రాంతాలకు కూడా అవసరాన్ని బట్టి డ్రోన్ల సేవలను వినియోగించుకోవచ్చు.
అంటే ఊపు మరి అటు పడిపోతావు. వదిలేశారు.
మన రాష్ట్రంలో వ్యవసాయంలో రైతులకు శ్రమ తగ్గించి పంటల్లో దిగుబడి పెంచేలా ఎరువులు, పురుగుల మందులు స్ప్రే చేసేందుకు పలు జిల్లాల్లో ప్రత్యేక డ్రోన్స్ ను అందుబాటులోకి తెచ్చారు. ఇదే తరహాలో డ్రోన్ వ్యవస్థను మరింత డెవలప్ చేసేందుకు రాష్ట్ర సర్కార్ చొరవ చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. డ్రోన్స్ ను భవిష్యత్తులో రాష్ట్రంలోని పర్యాటక ప్రాంతాల్లో అందుబాటులోకి తీసుకొస్తే ఎమర్జెన్సీ సమయాల్లో వీటి సేవలను వినియోగించుకోవచ్చు.